అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఇగో ఇంతకుముందు అంటే దాదాపు ఒక 70 సంవత్సరాలు జరగని అభివృద్ధిని మన విట్టల్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జరిగింది కదా. అబ్బా, గంత పెద్ద అభివృద్ధి ఏం జరిగిందా అని అనుకుంటున్నారా? అయితే ప్రతి గ్రామ గ్రామాన సీఎం రిలీఫ్ ఫండ్లను, వందల సీఎం రిలీఫ్ ఫండ్లను, ప్రతి గ్రామ గ్రామాన కళ్యాణ లక్ష్మి చెక్లను, కొన్ని వందల వేల కళ్యాణ లక్ష్మి చెక్లను, అదేవిధంగా ఎల్ఓసి ఎవరైనా ఈ నియోజకవర్గంలో ఆపదలో ఉన్నారంటే కేవలం 24 గంటల్లో ఎల్ఓసిని ఇప్పించి కొన్ని వందల మందికి ప్రాణదాతగా నిలిచినటువంటి నాయకుడు. ప్రతి గ్రామ గ్రామాన గుడిని, ప్రతి గ్రామ గ్రామాన మనకు కమ్యూనిటీ హాల్లను, ప్రతి గ్రామ గ్రామ పల్లె పల్లెన సీసీ రోడ్లను, డ్రైనేజ్లను, అంతేకాకుండా కొన్ని వందల మందికి అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి నాయకుడు మన గడ్డిగారి విట్టల్ రెడ్డి గారు. ఈ ముధోల్ నియోజకవర్గంలోని అఖండ చరిత్రను తిరగరాసినటువంటి నాయకుడు మన గడ్డిగారి విట్టల్ రెడ్డి గారు. ఇక ఈ మధ్య గెలవకపోయినా ఆయనకున్నటువంటి అభిమానులు మాత్రం తగ్గలేదు. ఆయనకు ఇగో గీల జన్మదినాన్ని ఇలా గిట్లా ఇగో జరుపుకున్నారన్నమాట. కొన్ని వందల మంది అభిమానులు గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన ఈ విధంగా కేకులు కట్ చేసుకుని స్వీట్లు పంచుకుని అతని గురించి చెప్పుకుంటున్నారు, వినండి. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఫారూక్ భాయ్ గారు, మురళీగౌడ్ గారు, సాయిలు మల్సేకర్ గారు, గజానన్ గారు, గణేష్ గారు, అదేవిధంగా చొండి రాజేశ్వర్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
విట్టల్ రెడ్డి గారు 20-30 సంవత్సరాల నుంచి ప్రజల పక్షాన ఉంటూ పేద ప్రజలకు ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందిస్తూ మరియు ఎల్లప్పుడూ నేనున్న నా చివరి రక్త బొట్టు వరకు కూడా మరి ప్రజల కోసం పనిచేస్తానని చెప్పే నాయకుడు మరి విట్టల్ రెడ్డి గారి అని తెలియజేస్తూ, మరి ఈరోజు ఆ నాయకుడు జన్మదినం జరుపుకుంటున్నారు కాబట్టి మేమందరం ఇక్కడ పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి మరి సార్కి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ఆ భగవంతుని ఒకటే ప్రార్థిస్తున్నాను, ఆ భగవంతుడు మరియు ప్రజలకు విట్టల్ రెడ్డి గారు ఎల్లప్పుడూ శాయశక్తులా కృషి చేయాలని, మరి భగవంతుడు సార్కు మరి గట్టి శక్తినివ్వాలని కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
के बानियों में से हैं और तेलंगाना को आज़ाद कराने के लिए प्रोफेसर जयशंकर नारायण साहब की जो कुर्बानियां हैं, जिसको कभी फरामोश नहीं किया जा सकता। तेलंगाना आज जो भी आज तेलंगाना के अंदर जो तेलंगाना के अवाम को इंसाफ मिल रहा है, उसमें बहुत बड़ा उनका प्रोफेसर जयशंकर नारायण साहब का योगदान है और पूरे तेलंगाना के लोग हमेशा उनको याद रखेंगे, उनके कारनामों को याद रखेंगे। साथ ही साथ हमारे तालुके के हर दिल अजीज़ कायद जनाब जी विठल रेड्डी साहब, जिनकी आज यौम पैदाइश है, जो गुज़िश्ता 10 साल तक हमारे एमएलए की हैसियत से हम तालुके के अंदर उनकी जो नाकाबिल फरामोश खिदमत है, उनकी जो नाकाबिल फरामोश, उनका जो पब्लिक में अपने आप को जो वक्फ करे थे पब्लिक के कामों के लिए, आज भी लोग उनको याद कर रहे हैं, उनके दौर को याद कर रहे हैं कि शायद ही वैसा है ना हमको लीडर मिलेगा जो। मगर जी विठल रेड्डी साहब ने अपने एमएलए साहब, एमएलए होने के नहीं रहने के बावजूद भी आज तालुके में अपने आप को पब्लिक के दरमियान रखे हैं और पब्लिक को उम्मीद है कि बराबर उनके जो अधूरे काम हैं, वो कांग्रेस की हुकूमत में रहते हुए विठल रेड्डी साहब उसको बखूबी अंजाम देंगे। मैं आज उनके जन्मदिन पर उनको मुबारकबाद देता हूँ मेरी तरफ से, भैंसा टाउन की तरफ से और हम तमाम कांग्रेस के लीडरों की तरफ से जनाब जी विठल रेड्डी साहब को उनके यौम पैदाइश पर दिल की गहराइयों से मुबारकबाद देता हूँ।
నేడు మన నియోజకవర్గ నాయకులు గౌరవనీయులు విఠల్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా మనం ఈ జన్మదినాలు జరుపుకుని ప్రొఫెసర్ జయశంకర్ గారికి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా విఠల్ రెడ్డి గారికి మన నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి, సేవలు అందించడానికి, ఆయనకు దేవునితోటి ప్రార్థించడానికి, ఆయన అందరికీ సేవ చేయడానికి ఆయురారోగ్యం కల్పించాలని కోరుతూ, దేవుణ్ణి కోరుతూ సెలవు తీసుకోవడం. జై హింద్, జై తెలంగాణ.